వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల మార్పు చేర్పుల ప్రక్రియకు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు కసరత్తులు చేసుకుంటూ వెళ్తూ ఉంది. ఏడవ జాబితా రిలీజ్ చేయడం కోసం కూడా వాళ్ళు కసరత్తు పూర్తి చేసి దాదాపు పూర్తి చేశారు. ఈ క్రమంలో పార్టీ పరంగా కొన్ని కీలకమైన నిర్ణయాలకు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం వైసీపీ కేంద్ర కార్యాలయం కొన్ని నియామకాలను చేపట్టి ఆ మేరకు ప్రకటన విడుదల చేసింది. రాత్రి కొన్ని పార్లమెంటు నియోజకవర్గాలకు రీజనల్ కోఆర్డినేటర్లను నియమించుకుంటూ ప్రకటన అది. ఎప్పటి నుంచో ఒంగోలు ఎంపీ అభ్యర్థి అనేది వార్తల్లో ఉంటూ వస్తుంది. మరి అక్కడ ఎవరిని అభ్యర్థిగా ప్రకటిస్తారు అన్న ఆ సస్పెన్స్ కొనసాగుతుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అక్కడ ఎంపీగా పోటీ చేయబోయే అవకాశం దక్కబోతుంది అనే చర్చ కూడా పార్టీలోనూ ఆ ఒంగోలు జిల్లా రాజకీయాల్లో కూడా ఉంది. ఈ క్రమంలో ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లాల బాధ్యతలు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేతిలో పెట్టిన వైసీపీ అధిష్టానం గుంటూరు, బాపట్ల, నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గాల ఈ కోఆర్డినేటింగ్ బాధ్యతలు మాత్రం విజయసాయి రెడ్డి గారికి అప్పగించారు. రాజంపేట, కడప ఈ కోఆర్డినేషన్ బాధ్యతలు మాత్రం సురేష్ బాబుకు అప్పగించారు. నంద్యాల, కర్నూలు ఈ పార్లమెంట్ నియోజకవర్గాల కోఆర్డినేషన్ బాధ్యతలు రామసుబ్బారెడ్డికి అప్పగించి విశాఖ, ఉమ్మడి విశాఖకు సంబంధించి డెప్యూటీ కోఆర్డినేషన్ అంటే ఆల్రెడీ కోఆర్డినేటర్గా ఉన్న వ్యక్తి కింద పనిచేస్తారు, మంత్రి గుడివాడ అమర్నాథ్కు అప్పగించారు డెప్యూటీ కోఆర్డినేషన్. అండ్ విజయవాడ నగర వైసీపీ అధ్యక్ష బాధ్యతలు ప్రస్తుతం విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లాది విష్ణుకు అప్పగించారు. అక్కడ మల్లాది విష్ణు ప్లేస్లో వెల్లంపల్లి శ్రీనివాస్కి నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చారు కదా. ఇప్పుడు మల్లాది విష్ణును విజయవాడ నగర అధ్యక్ష బాధ్యతల మీద ఆ బాధ్యతలు తనకు అప్పగించారు. ఒకవైపు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు మెరుగులు దిద్దుతూనే ఆ తుది కసరత్తు ప్రక్రియ చేస్తూనే మరొక వైపు పార్టీ పరంగా కూడా కొన్ని కీలక నిర్ణయాలు, నియామకాలు అయితే చేపట్టారు. మొత్తానికి వారం 10 రోజుల్లోనే వైకాపా తుది జాబితా మొత్తం లిస్టుగానే ప్రకటించే ప్రణాళిక కూడా ఉంది. ఆ తర్వాత జనాల్లోకి వెళ్తారు అని చెప్పి చెబుతూ ఉన్నా కొన్ని అభ్యర్థుల నియామకాలు అయినా మరికొన్ని రోజులు ఆగే ప్రకటిస్తారు అని చెప్పి అయితే అనిపిస్తుంది. అటువైపు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వెళ్తాయా, కలిసి వెళ్ళవా, What is what అన్న సంగతి కూడా తేలాలి. బట్ ఖచ్చితంగా కొన్ని నియోజకవర్గాల బాధ్యతలు, కొన్ని నియోజకవర్గాల అభ్యర్థులను ఫైనల్ చేయాలి అంటే వైకాపా అధినేత కూడా మరికొన్ని రోజులు ఏమన్నా వెయిట్ చేయాల్సి ఉంటుందేమో అని అయితే ప్రస్తుత పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది.